భానుమతి దగ్గరికి వచ్చి అహల్య మీకోసం కాఫీ తీసుకొచ్చానండి అని అంటుంటే భానుమతి మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. వినిపించుకోనట్టు యాక్టింగ్ చేస్తుండగా మళ్ళీ అహల్య అదే మాట అంటూ ఉంటుంది. అయినా తను మాట్లాడకపోవడంతో ఇక అక్కడ టేబుల్ పైన కాఫీ పెట్టి వెళ్ళబోతుండగా మనసులో భానుమతి దొరికావే అని అనుకుంటూ, ఏంటే అలా వెళ్ళిపోతున్నావు, కాఫీ అక్కడ పెట్టి వెళ్ళిపోతే సరిపోతుందా, కాఫీ చేతికి ఇవ్వాల్సిన అవసరం లేదా అని కసురుతూ ఉంటుంది. అప్పుడు అహల్య, అది కాదండి, మిమ్మల్ని పిలిచాను, మీరు మాట్లాడలేదు, అందుకే కాఫీ అక్కడ పెట్టి వెళ్ళిపోబోతున్నాను అని అహల్య అంటుండగా, అంటే ఏమంటున్నావే, నాకు చెవుడొచ్చింది అంటున్నావా అని భానుమతి అహల్యని అంటూ కావాలనే తిడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ దూరం నుండి బంగారాజు వింటూనే ఉంటాడు. ఎలాగైనా అహల్యని కాపాడాలి అనుకుంటూ ఉంటాడు బంగారాజు. ఇక అది కాదండి, నేను అలా అనలేదండి అని అహల్య సర్ది చెప్పడానికి ట్రై చేస్తున్నా కూడా వినకుండా, గౌతమ్ నీకు అండగా ఉన్నాడని ఈ మధ్యలో నువ్వు చాలా రెచ్చిపోతున్నావు, నీకు ఈ ఇంట్లో పర్మనెంట్ స్థానం లేదు, నువ్వు విడాకుల పేపర్స్ పైన సైన్ పెట్టావు, కొద్ది రోజుల్లో వెళ్ళిపోతావు, అంతేకాదు నీకు ఈ ఇంట్లో ఆ డోర్ మ్యాట్కి చెప్పులకి ఉన్నంత వాల్యూ కూడా నీకు లేదు, చెప్పేది వినబడుతుందా అని అంటూ చాలా అవమానిస్తూ మాట్లాడుతుండగా అహల్య కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక అది బంగారాజు తట్టుకోలేక అక్కడికి ఒక పాత్రతో వచ్చి ఇలా అంటుంటాడు, అమ్మగారు చిన్నబాబు ఈరోజు గారెలు చేయమన్నాడు, మీరు కూడా తింటారా, ఎన్ని చేయమంటారు అని కావాలనే టాపిక్ డైవర్ట్ చేస్తుండగా, ఏంటి వాడు గారెలు చేయమన్నాడా, నువ్వు చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. అవును చేస్తాను అని అంటుంటాడు బంగారాజు. ఓహో అవునా, నువ్వు కాదు చేయాల్సింది, దానికి అది చేస్తుంది అంటుంటుంది భానుమతి. ఎందుకమ్మా నేనున్నాను కదా చేయడానికి అని బంగారాజు అంటుండగా, పెద్దవాడివి నాకు మర్యాద కావాలి అంటున్నావు కదా, ఈరోజు నీకు సెలవిస్తున్నాను, దానికి ఆ పప్పివ్వు, రుబ్బి గారెలు చేస్తుంది అంటూ ఉంటుంది భానుమతి. ఏంటే చెయ్యవా అంటుండగా చేస్తానండి అంటూ ఆ గిన్నెని తీసుకోబోతూ ఉంటుంది. అయ్యో పర్లేదు, నేనుండగా తనెందుకు, నేను చేస్తాను అంటూ ఉంటాడు బంగారాజు. లేదు ఇవ్వు అని అన్నగా ఇచ్చేస్తాడు. అయ్యో అహల్యని కాపాడబోయి ఇంకా పనిని పెంచానే అని బంగారాజు బాధపడుతూ ఉండగా, ఇక వెళ్ళిపోబోతున్న అహల్యని భానుమతి మళ్ళీ ఆపి ఎలా రుబ్బుతావు అంటుండగా గ్రైండర్లో వేస్తానండి అంటూ ఉంటుంది అహల్య. కాదు, నాకు రోటి గారెలే ఇష్టం, వెళ్ళి రోట్లో రుబ్బి చెయ్యి అని అనగానే అలాగే అంటూ అహల్య వెళ్ళి పెరట్లో ఉన్న రోటిలో పప్పు వేసి రుబ్బుతూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేని బంగారాజు గౌతమ్ దగ్గరికి వెళ్ళి, ఆ అమ్మగారికి అహల్యపై కోపం ఉందా, ఏదో మనసులో పెట్టుకొని ఏదో చేస్తుంది, కావాలని పప్పు రోటిలో రుబ్బిస్తుంది, ఈ కాలంలో అలా ఎవరు చేస్తున్నారు అని అంటూ ఉండగా సరే నేను చూసుకుంటాను అని అంటూ గార్డెన్లోకి గౌతమ్ వస్తాడు. ఇక అక్కడ పప్పు రుబ్బుతున్న అహల్యని చూసి ఏం చేస్తున్నారండి అంటూ ఉండగా పప్పు రుబ్బుతున్నానండి అంటూ ఉంటుంది అహల్య. ఇవన్నీ మీకెందుకండి అంటూ ఉండగా పర్లేదండి అంటూ ఉంటుంది అహల్య. ఎవరు మా నానమ్మే చెప్పిందా అని అంటూ ఉండగా ఆ విషయం మీకెవరు చెప్పారండి అని అంటూ ఉంటుంది అహల్య. చెప్పలేకపోయారా నేను చెయ్యనని అంటూ ఉంటాడు గౌతమ్. పెద్దావిడకి ఎదురెలా చెప్తానండి అని అహల్య అనగానే అటు ఇటు చూసి ఒక స్టూల్ తెచ్చుకోవడానికి వెళ్తాడు. ఏం చేస్తున్నారండి అంటుండగా ఏం లేదు, మీతో కలిసి పప్పు రుబ్బుతాను, మీరు లేండి ఫస్ట్ అంటూ ఉంటాడు గౌతమ్. అయ్యో మీకు పప్పు రుబ్బడం వచ్చా అని కాస్త విటకారంగా అంటుంటుంది అహల్య. ఓహో నాకు రాదనుకుంటున్నారా అంతే కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు గౌతమ్. అలా కాదు, మీరు సర్జరీలు చేస్తారు, సెటస్కోప్ పట్టుకున్న చేతులతో పప్పు రుబ్బుతారా అని నవ్వుతూ అడుగుతూ ఉంటుంది అహల్య. సెటస్కోప్ పట్టుకోవచ్చు, పప్పు రుబ్బచ్చు, నన్ను అంత తక్కువగా అంచనా వేయకండి అంటూ ఉంటాడు గౌతమ్. అలా కాదండి, మీకు అలవాటు లేని పనులన్నీ మీకెందుకండి అంటూ ఉంటుంది అహల్య. అలా కాదు, నేను ఇప్పుడు ఖచ్చితంగా ఈ పప్పు రుబ్బాల్సిందే, నేను ప్రూవ్ చేసుకోవాల్సిందే అని కాన్ఫిడెంట్గా అంటుంటాడు గౌతమ్. ఇక సరే అంటూ పక్కకి చేతులని తీసేస్తుంది అహల్య. దాంతో అది చూసి కన్ఫ్యూజ్ అయి లెఫ్ట్ నుండి రైట్కి తిప్పాలా, రైట్ నుండి లెఫ్ట్కి తిప్పాలా, ఎలా తిప్పితే ఏంటి, ఎలాగైనా పప్పు నలగడం కావాలి కదా అని అనుకొని ముందుకు వెనుక్కు తిప్పుతూ ఉంటాడు గౌతమ్ తెలియక. అది చూసి అహల్య పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఏంటండి ఎందుకు నవ్వుతున్నారు అని అంటుండగా ఇలా కాదండి తిప్పడం, అయినా నేను చెప్పాను కదా మీకు పప్పు రుబ్బడం చేత కాదు అని అంటుంటుంది అహల్య. నాకు చేత కాకపోతే మీరు నేర్పించవచ్చు కదా టీచర్ గారు, నేను నేర్చుకుంటాను అంటుంటాడు గౌతమ్. అవసరమా అండి మీకు అంటుంటుంది అహల్య. పర్లేదండి అంటాడు గౌతమ్. ఇక పప్పు నొప్పడం నేర్పిస్తూ ఉంటుంది అహల్య. అలా వాళ్ళిద్దరూ చక్కగా మాట్లాడుకుంటూ పప్పు రుబ్బుకుంటూ ఉండగా అది చూసి బంగారాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా కోడలికి దేవుడి లాంటి భర్త వచ్చాడు, ఎలా కల్లాకాలం వీళ్ళు చక్కగా ఇలాగే ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు బంగారాజు. కానీ ఇంతలో గౌతమ్ చెయ్యి నగ నలుగుతుంది. అమ్మా అని అంటాడు గౌతమ్. దాంతో వాటర్ బాటిల్లో ఉన్న వాటర్తో చెయ్యి కడిగేసి నలిగిన గౌతమ్ చెయ్యిని చూసి, చూసారా వద్దంటే వినలేదు, మీకు రాని పనులు ఎందుకు చేస్తారండి అంటుండగా, అయ్యో టీచర్ గారు ఇదేమంత పెద్ద దెబ్బ కాదు, నాకేం కాలేదు, మీరు అంత సీన్ చేయకండి అంటుంటాడు గౌతమ్ కాస్త కోపంగా. చూడండి ఎలా నలిగిందో అని అంటూ తన కొంగుని చెయ్యికి కడుతూ ఉంటుంది నలిగిన చోట అహల్య. ఏంటండి ఏం చేస్తున్నారు, నాకేం కాలేదు అంటుంటే మీతో ఇలా కాదు అని అంటూ రెండు చేతులని తన కొంగుతో కట్టేస్తుంది అహల్య. భర్తని కొంగుకి కట్టుకోవడం అంటే ఇదేనేమో అని నవ్వుతాడు గౌతమ్. అహల్య పిండి రుబ్బుతూ ఉంటుంది. అదే టైంలో శ్రావ్యని తీసుకొని యామిని నందు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసి అందరూ కన్ఫ్యూజ్ అవుతారు. ఏంటి మేము రాకూడని వాళ్ళమా, ఎందుకు వచ్చారు అన్నట్టు చూస్తున్నారేంటి అని యామిని అడుగుతుండగా, మేదేమో బార్డర్ దాటి వచ్చినట్టు చూస్తున్నారేంటి అంటుంటాడు నందు. అలా కాదు, సర్ప్రైజింగ్గా వచ్చారు కదా అందుకే చూస్తున్నాం అని అంటూ ఉంటుంది సుభద్ర. ఇక దాంతో అలా కాదు, మనం శ్రావ్య నందుల రిసెప్షన్ చేయలేదు కదా, మీరు ఆలోచించలేదు, మేము మర్చిపోయాం, అందుకే వచ్చాం, రిసెప్షన్ జరిపిద్దాం అంటూ ఉండగా అందరూ షాక్ అవుతారు. ఏంటి మీకేం హ్యాపీనెస్ ఉన్నట్టు అనిపించట్లేదు అంటూ ఉండగా, అలా కాదు మీరు కాస్త తొందరగా చెప్పినట్టు అనిపించింది అందుకే షాక్ అయ్యాను అంటాడు అర్జున్. కానీ అనామిక తట్టుకోలేక, మీకు పెళ్ళే ఇష్టం లేదు కదా, మరి ఇప్పుడు ఈ రిసెప్షన్ ఎందుకో అంటూ ఉంటుంది అనామిక. ఏంటే చెల్లెలు రిసెప్షన్ ఇష్టం లేదన్నట్టు మాట్లాడుతున్నావు అని భానుమతి అంటుండగా, క్లారిఫికేషన్ కోసం అని అంటుంటాడు కార్తిక్. అప్పుడు అటువంటిదేం లేదు, శ్రావ్య ఎవరో కాదు, నా కూతురు లాంటిది, నేను శ్రావ్యకి అమ్మ కాని అమ్మని, అత్తమ్మని కాబట్టి నేనే చేస్తున్నా అని అంటూ అహల్య వైపు చూడగా, ఈ రిసెప్షన్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నట్టు, ఎవరిని బలి చేయడానికి అని గౌతమ్ చిన్నగా అంటుంటాడు అహల్యతో. నాకు అదే అర్థం కావట్లేదండి అంటుంటుంది అహల్య. నీతో కాస్త మాట్లాడాలమ్మా అహల్య అంటూ పక్కకి తీసుకెళ్తుంది యామిని. మరోవైపు బుల్లబ్బాయి కూడా ఆ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందని తెలుసుకొని రాత్రి అహల్యని కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు యామినిని అహల్య పక్కకి తీసుకెళ్ళి, నే మీ జంటని చూస్తుంటే నాకు చాలా జెలసీగా ఉంది, అతిథి లేకపోతే మీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని నేను అనుకునేదాన్ని, కానీ నాకు ఒక కూతురు అతిథి ఉంది, చిన్నప్పటి నుండి ఆ గౌతమ్ పైనే ప్రాణాలు పెట్టుకుంది, కాబట్టి నిన్ను దూరం చేయాలి అని అంటూ ఉంటుంది యామిని. అహల్య సైలెంట్ అయిపోతుంది. శ్రావ్య రిసెప్షన్లో బాధపడకుండా ఉండడానికి అహల్య యామిని కండిషన్కి ఒప్పుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.